సార్ జనరల్గా ఏ సీఎం అయినా ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూస్తే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. రామారావు గారి ఆలోచనలు ఎలా ఉండేవి సార్?
రామారావు గారు కార్పొరేట్స్కి వాటికి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చేవాడు కాదు. ఆయన మీద ఏ కార్పొరేట్ వ్యక్తులు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయనతో పని చేయించుకోవటం అనేది, ఆయన ఆ ఒత్తిడికి లొంగటం అనేది ఆయన నైజంలో లేదు. ఆయన సర్వ స్వతంత్రుడు. అంచేత ఆయన అందరినీ గౌరవించేవాడు. అని రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సామాజిక న్యాయం జరగాలి అని ఎక్కువ ఆయన దృష్టి సామాజిక న్యాయం మీద ఉండేది.
ప్రాధాన్యత అంతా. సార్ రామారావు గారు సార్, మనం మా మీరు డిపార్ట్మెంట్ వైజ్ అగ్రికల్చర్లో చేస్తుంటారు, వివిధ డిపార్ట్మెంట్లో చేస్తుంటారు కదా. రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు మీరు డిపార్ట్మెంట్ వైజ్ ఆయనతో ఇంటరాక్ట్ అయిన సందర్భం ఉందా?
నేను డిపార్ట్మెంట్గా ఇంటరాక్ట్ అయింది, నేను దేవాదాయ శాఖలో ఎక్కువ కాలం ఉన్నా. నేను దాదాపు మూడున్నర సంవత్సరాలు తిరుమల తిరుపతి దేవస్థానం జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా, ఆయన తిరిగి పదవిలోకి వచ్చిన తర్వాత తొంభై నాలుగులో ఆయన నన్ను, నేను వెళ్ళి నేను కలిసినప్పుడు ఆయన నన్ను, బ్రదర్ మీరు ఎక్కడ పనిచేయాలనుకుంటున్నారంటే, నాకు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేయాలని ఆసక్తి ఉందండి అన్నారు. మీరు చేయగలరా అన్నాడు. నేను మూడున్నర సంవత్సరాలు జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశాను. అంచేత తిరుమల తిరుపతి దేవస్థానం మీద మీకున్న ఆలోచనలు వాటికి నామే నాకు తెలుసు. మీ ఆలోచనలకు అనుగుణంగా తిరుమలని ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రంగా, ఒక మంచి సుపరిపాలన కూడా నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో తీసుకొస్తాను అనే నమ్మకం నాకుంది అన్నాడు. ఆల్ రైట్ బ్రదర్, నేను మిమ్మల్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వేస్తున్నాను అని అన్నాడు. అంతే. తర్వాత మరుసటి రోజే ఆర్డర్ వచ్చింది.
తర్వాత ఈఓ అయిన తర్వాత ఆయన అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి షేర్ చేసుకున్నారా మీతో?
అవన్నీ ఇప్పుడు తిరుమల, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం చూస్తున్న వసతులు, సామాన్య భక్తులకి కల్పించిన సౌకర్యాలు, దాతృత్వం, ఇదంతా కూడా రామారావు గారు మొదలుపెట్టిందే. అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా అన్ని దేవస్థానాల్లాగానే ఉండేది. రామారావు గారు వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన అన్నదానం స్కీమ్ అని పెట్టారు, మొట్టమొదటిసారిగా పెట్టారు.
మీరు ఈఓగా ఉన్నప్పుడేనా?
నేను జాయింట్ ఈవోగా ఉన్నాను కొద్ది కాలానికి ముందు స్టార్ట్.
అంటే అది ఎప్పుడు సార్? ఎయిటీ
ఆయన బహుశా ఎయిటీ సిక్స్లోనే ఎప్పుడో స్టార్ట్ చేసింటారు, ఎయిటీ ఫైవ్లోనే అన్నదానం స్కీమ్ స్టార్ట్ చేశారు. కొండ మీద తలనీలాలు ఉచితం, ఎక్కువ సామాన్య యాత్రికులకి ప్రయోజనం ఉండాలని ధర్మసత్రాలు ఇవన్నీ ఎక్కువ కట్టించడం మొదలు పెట్టడం జరిగింది. అలాగే నడకదారిలో వచ్చేవాళ్ళకి వాళ్ళ తాలూకు లగేజ్ని ఫ్రీగా తీసుకొచ్చి కొండ మీదకి తీసుకొచ్చి తిరిగి వారికి అందించేవాళ్ళు. తిరుమలలో ఫ్రీ బస్సెస్ అనేది ఏర్పాటు చేశారు. అక్కడ వసతి సౌకర్యాన్ని కూడా మామూలు వాటికి నామమాత్రంగానే ఉండేది,
అవును, యాభై రూపాయలు వంద రూపాయలకి ఇచ్చేవాళ్ళు.
అంతేగాని విలాసవంతమైన సౌకర్యాలు అవి కల్పించడం అలాంటివి లేదు. అన్నిటికంటే మించి ఆ ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయం లేదని Shri Venkateswara Institute of Medical Sciences అనేది స్టార్ట్ చేశారు.
ఓ అప్పుడు
అప్పుడు ఆయన ఆయనే స్టార్ట్ చేశారు. అలాగే ఈ వికలాంగులకి పునరావాస కేంద్రం కావాలని బాలాజీ బర్డ్ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు. వ్యాఘ్రేశ్వరుడు గారిని తీసుకొచ్చి అక్కడ పోలియో పేషెంట్స్ అందరికీ వారికి ఫ్రీగా క్యాలిపర్స్, సర్జరీస్ అన్నీ చేసేవారు.
ఇప్పుడు కూడా ఫేమస్ అది.
నమస్కారం. అట్లా తిరుమల తిరుపతి దేవస్థానంలో మొదటిసారి దాతృత్వ కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు అందరూ ఏమనుకునేవారంటే, ఈ దేవస్థానం నిధులన్నీ ఇలా ఖర్చు అయిపోతే ఎలా అనుకున్నా, మనుగడ ఏముంటుంది దేవస్థానానికి అనుకునేవారు. కానీ ఎప్పుడైతే దేవస్థానం ధర్మ కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారో విరివిగా విరాళాలు రావటం కూడా అప్పటి నుంచే మొదలైంది. ప్రజలందరికీ ఒక విశ్వాసం ఉంది, ఇదొక ధర్మ సంస్థ, మనం ఇచ్చే రూపాయికి ఇక్కడ సరిగా ఇక్కడ వినియోగించుకుంటారు, దీనివలన మన హిందూ సమాజానికి మేలు జరుగుతుంది, సామాన్య ప్రజలకి దీనివల్ల మంచి జరుగుతుంది అనే విశ్వాసం వచ్చిన తర్వాత వెల్లువగా వచ్చేసే విరాళాలు. మనం దేవస్థానం ఖర్చు పెట్టిన ప్రతి ఒక్క స్కీముకి విశేషమైన ఆదరణ, ప్రాచుర్యత రావటం, ఇంకా పెద్ద ఎత్తున రావటం, ఈ దేవస్థానం ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక సుసంపన్నమైన ఒక వ్యవస్థగా రూపొందించడానికి కారణం వాళ్ళు చేపట్టిన ధార్మిక కార్యక్రమాలే.
సో ఆ రోజు వేసిన పునాదులు ఎన్టీ రామారావు గారి
ఎన్టీ రామారావు గారు వేసిన ధార్మికత పునాదుల మీద ఉదారంగా యాత్రికులకు చేయాలి అనే సౌకర్యాలు చేయాలి అనే ఒక ఆలోచనతో వచ్చిన ఈ అన్నదానం లాంటి స్కీమ్స్, మెడికల్ సర్వీసెస్, ఫారెస్ట్. ఆయన తిరుపతి, ఆయన అప్పుడు మొత్తం తిరుపతి బోడి కొండలుగా ఉండేది. ఆ మొత్తాన్ని పునర్జీవనం చేసి మొత్తాన్ని దాన్ని వనం కింద మార్చేశారు.
ఆ మొత్తం గార్డెన్ అంతా ఆయన తయారు చేసిన
మొత్తం అప్పట్లో ఉన్న గార్డెనింగ్, ఫారెస్ట్రీ ఈ రెండు కూడా NTR గారు గారు చేపట్టినవి. అంతకుముందు లేదు, అంతకుముందు ఎవరు దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ NTR గారు చేసిన ట్రాన్స్ఫర్మేషన్ ఈరోజు మీరు తిరుపతికి కనుక వెళితే అసలు అప్పుడు తిరుపతిలో డెబ్బైలో ఉన్న తిరుపతి బోడికొండలు ఇవేనా అని అనిపిస్తుంటుంది. ఎక్కడ చూసినా పచ్చదనం,
గార్డెన్స్ ఉండేవి, రకరకాల ఫ్లవర్స్,
గార్డెన్స్, ఫ్లవర్స్,
సో రామారావు గారికి బాగా భక్తి ఉండేది సార్ వెంకటేశ్వర స్వామి అంటే.
పూర్తి భక్తి ఉండేది. ఆయన వెంకటేశ్వర స్వామి వారు ఆయనకి ఇష్టదైవం. ఆయన వెంకటేశ్వర స్వామి వారికి తప్పితే ఇంకా ఏ దైవాన్ని ఆరాధించేవారు కాదని ఆయన నాతో వ్యక్తిగతంగా నాతో అనేక సందర్భాల్లో అందరికీ కూడా చెప్తూ ఉన్నారు. మన అందరికీ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు, అది మన ఆంధ్రలో అదృష్టం, ఆంధ్రలో ఇలవేల్పు అని NTR గారు చెప్పేవారు.
ఆయన ఆయనకి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తి ప్ర ప్రభుత్వంలో సామాన్యమైంది కాదు. ఆయనకు బహుశా ఒక ప్రత్యేకమైన బంధం, అనుబంధం ఏదో ఉండుంటుందని చెప్పి నేను అనుకుంటాను.
మీరు ఈవోగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు వచ్చింటారు సార్ ఆయన తిరుపతి?
తరచుగా వచ్చేవారు. ఆయన ఈవోగా ఉన్నప్పుడు తరచుగా వచ్చినప్పుడు మాత్రం మేము ఒకటే చేసేవారు. ఆయన దర్శనానికి వెళ్ళినప్పుడు ఆయన స్వయంగా స్వామివారితో వారు ప్రత్యక్షంగా ఆయన ఒకరు ఉండి ఆ ఆధ్యాత్మిక అనుభూతి ఏదైతే ఉంటుందో ఆయన స్వామివారి దగ్గర నుంచి ప్రేరణ ఉత్ప్రేరణ స్వీకరించడానికి ఆయన్ని వదిలేసేవాళ్ళు.
ఏకాంతం.
ఆయన వెళ్ళినప్పుడు ఏకాంతంగా వదిలేసేవాళ్ళం. కానీ ఆయన తోసుకుంటూ వెళ్ళి ఆయన దర్శనం చేస్తుంటే మనం చుట్టుపక్కల ఇబ్బంది కలిగించి అది లేకుండా ఆయనకి ఏకాంతం కలిగించడం ఆయనకు అత్యంత సంతోషంగా ఉండేది. ఆయనకి ఆయనకున్న కొద్ది క్షణాలైనా భగవంతుడితో ఆయనకున్న బంధం, అనుబంధం ఏదైతే ఉంటుందో అది ఆయనది వ్యక్తిగతమైంది, దాన్ని మనం గౌరవించాలి. కానీ ఇప్పుడున్న సంస్కృతి ఏంటంటే ఎవరైనా విఐపి వెళితే విఐపితో పాటు వందలాది మంది వెళ్ళటం, తోసుకోవటం, ఆయనకి ఎక్కడ మానసిక ప్రశాంతత ఉంటుంది? మేము మాత్రం రామారావు గారి అభిష్టం మేరకు ఆయన వ్యక్తిగతంగా స్వామివారితో ఆయనకున్న కొంత ఏకాంతంగా ఆయన భగవత్ ప్రార్థన చేసుకోవటానికి దానికి అవకాశం కల్పించాడు.
సార్ నాకు ఒక చిన్న సందేహం, మీరు ఎలాగో ఈవోగా ఉన్నారు కాబట్టి అప్పట్లో నైంటీ ఫోర్లో ఆయనకి మ్యారేజ్ అయింది, సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. దంపతులతో వెళ్ళేవాళ్ళ ఆయన, ఆయన సతీమణితో వెళ్ళేవాళ్ళ లక్ష్మీపార్వతి గారితో, లేదంటే ఆయన ఏకాంతంగా వెళ్ళేవాళ్ళ?
తర్వాత ఆయన ఆవిడ ఆయన ఆవిడతో కలిసి నీడలాగా ఉండేది ఆవిడ. ఆయనతో ఆయన అసలు వదిలేది వదిలేవారు కాదు కదా. ఆయనకి ఏకాంతం ఎక్కడుంది, ఇంకెప్పుడు ఆవిడ వెన్నంటే ఉండేది.
అంటే అక్కడ వెంకటేశ్వర స్వామి ఆయనకి సొంత దేవుళ్ళలాగా ఉండేది కదా, అనుభూతి ఉండేది కదా, అప్పుడు ఏకాంతంగా ఉండేవాళ్ళు కదా.
అప్పుడు అవకాశం లేదు కదా.
సో రామారావు గారి గురించి ఇప్పుడు పద్మావతి యూనివర్సిటీ కూడా ఆయనే పెట్టారు అని అంటారు సార్.
మహిళా యూనివర్సిటీని ఆయనే స్థాపించారు.
సో ఆయన మీకు ఎక్కువగా ఇంటరాక్షన్ అక్కడ ఈవోగా ఉన్నప్పుడేనా? జేయు జేయు
ఎక్కువగా జేఈఓగా ఉన్నప్పుడు ఆయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, తర్వాత అధ్యక్షులు సీత దేవినేని సీతారామయ్య గారు ఉండేవారు. అప్పుడు సీతారామయ్య గారికి రామారావు గారు రామారావు గారు సీతారామయ్య గారిని బాగా గౌరవించేవారు. సీతారామయ్య గారు కూడా గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి, చార్టెడ్ అకౌంటెంట్, బ్రహ్మాయన్ కంపెనీ. ఆయనకి ఎప్పటి నుంచో NTR గారితో వ్యక్తిగతంగా సాన్నిహిత్యం ఉండేది.
గుంటూరు బ్రహ్మయ్య.
బ్రహ్మాయన్ కంపెనీ హైదరాబాద్. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వెంకటపతిరాజు గారు, ఆయన చాలా నిబద్ధత కలిగిన వ్యక్తి. వెంకటపతిరాజు గారు అంటే కూడా NTR గారికి మంచి గౌరవం ఉండేది. నేను కూడా ఆ బృందంలో సభ్యుడిగా నేను వెళ్ళి ఆయనతో ఆయన మాట్లాడేటప్పుడు, ఆయన ఆయన ఆలోచనలు వీళ్ళతో పంచుకున్నప్పుడు ఒక జూనియర్ అధికారిగా ఉంటూ నేను ఆయన్ని చూడటం, ఆయన అక్కడ ఉండటం అది జరిగేది.